Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే బాలు ఇక మలేషియా మావయ్యని అలాగే తాగి పడిపోయిన మనోజ్ని ఇద్దరిని కూడా తీసుకొని ఇక ఇంటికైతే వస్తాడు. ఇంటికి రాగానే మనోజు విచిత్రంగా ప్రవర్తిస్తూ my darling my darling అంటూ రోహిణి దగ్గరికి వెళ్ళి రోహిణిని డార్లింగ్ వచ్చేసావా అని గట్టిగా హక్ చేసుకుంటాడు. ఏయ్ మనోజ్, ఏమైంది నీకు? ఎందుకు ఇలా చేస్తున్నావు? ఏంటి నీ దగ్గర ఇంత స్మెల్ వస్తుంది? తాగావా నువ్వు? ఒరే మనోజ్, ఏమైందిరా నీకు? ఇలా ఉన్నావేంట్రా? రారా ఇటుకొచ్చి కూర్చో అంటూ కుర్చీలో కూర్చోబెడుతుంది. ఇక ఒక్కసారిగా మనోజ్, నాకు నాకు వాటర్ కావాలి, నాకు మత్తుగా ఉంది, నిద్రపోవాలి, ఇల్లంతా ఏంటి ఇలా ఉంచారు? ఇది సినిమా హాలేనా లేకపోతే ఇదేంటిది అని విచిత్రంగా మాట్లాడుతూ ఉంటాడు. దాంతో ఇంట్లో అందరికీ ఏమీ అర్థం కాదు. ఇక అక్కడే ఉన్న ప్రభావతి, ఒరే మనోజ్ ఏమైందిరా నీకు? ఇదంతా ఏంట్రా? నీ దగ్గర మందు వాసన వస్తుందేంటి? అలాగే నీ వాలకం చూస్తుంటే మందు తాగినట్టు అనిపిస్తున్నావు, మందు తాగావా ఏంటి అని వెనకాలనే అక్కడే ఉన్న మలేషియా మావయ్య, అవునమ్మా మందు తాగాడు, వాడితో పాటు నేను కూడా ఫుల్గా తాగాను అని అంటాడు. అది చూసి రోహిణి అందరూ కూడా షాక్ అవుతారు. ఏంటండి మీరు కూడా మందు తాగారా? మీరు మందు తాగడం ఏంటి? అయినా మీరు తాగితే తాగారు, కానీ వీడికి అలవాటు లేదు కదా, వీడితో ఎవరు తాగించారు? అసలు వీడికి ఇలా చేసింది ఎవరు అని వెనకాలనే, అది అది నేనెంత వద్దంటున్నా బాలునే వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి మనోజ్కి బలవంతంగా ఇలా తాగించారు అని వెనకాలనే ఒక్కసారిగా బాలు షాక్ అవుతాడు. అక్కడే ఉన్న ప్రభావతి, ఒరేయ్ ఇదంతా నీ పనా? నువ్వు చెడిపోయింది కాకుండా నా కొడుకుని కూడా చెడగొట్టాలని చూస్తున్నావా అంటూ ఒక్కసారిగా బాలు మీద అరుస్తూ కాలర్ పట్టుకొని నిలదీస్తూ ఉంటుంది. ఇంకా అక్కడే ఉన్న సుశీలమ్మ, ప్రభా నువ్వాగు అంటూ బాలు చంప పగలగొడుతుంది. ఇక బాలు, శిలా నోరు ముయ్యరా, ఈ పండక్కి ఇక్కడికి మీరందరూ వస్తే సంతోషంగా ఉంటుంది అనుకున్నాను, అంతేకాని నీకున్న చెడ్డ అలవాట్లు వాడికి అంటించి ఈ ఇల్లుని ఇలా నాశనం చేస్తావని కాదు నానమ్మ అని వెనకాలనే ఇక అక్కడే ఉన్న శృతి, ఏంటి బాలు ఇదంతా? పాపం మనోజ్ తనకి అలవాట్లేదు కదా, ఎందుకు ఇలా చేసావు? చూడు ఎలా ఉన్నాడో. ఛీ, ఈ బాలు ఎప్పుడూ అంతే, ఎవరో ఒకరిని హర్ట్ చేస్తూ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని చూస్తాడు. నీ చెడు అలవాట్లు నీకు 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 నచ్చినట్టు ఉండు, అంతేగాని ఎదుటివారి మీద ఎందుకు రుద్దాలని చూస్తావు? ఎందుకు మనోజ్ ఇలా చేశావు అని రోహిణి ఇక బాలుని తిడుతూ ఉంటే అక్కడే ఉన్న రాజేష్ అయితే, అసలు ఏమనుకుంటున్నారు మీరు? ఇదంతటికీ కారణం? అరే రాజేష్ నువ్వేం మాట్లాడకరా, సైలెంట్గా ఉండు.
మరిది గారు మీరు కూడా లోపలికి వెళ్ళండి. అమ్మ రోహిణి నువ్వు మనోజ్ని లోపలికి తీసుకెళ్ళమ్మా అని వెనకాలనే రోహిణి ఇక మనోజ్ని తీసుకెళ్తూ ఉంటే అక్కడే ఉన్న సత్యం, ఏంట్రా బాలు ఏంటిదంతా అని అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న మీనా, ఏవండి ఏంటిదంతా అని అంటూ ఉంటుంది. దాంతో బాలు, ఏం చేస్తాం అంతా నా కర్మ అంటూ కోపంగా లోపలికి వెళ్తాడు. ఇక అక్కడే ఉన్న శృతి, ఏంటి మీ అన్నయ్య బాలు ఎప్పుడు మారడా, ఎప్పుడు ఇంతేనా అని అంటూ ఉంటే ఇక మీనా, ఆగు శృతి, ఎందుకు ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు? ఆయన ఎప్పుడూ కూడా ఎవరిని ఏ విషయంలో బలవంతం చేయడు. ఏంటి మీనా అలా అంటున్నావు? ఇంట్లో నేనొచ్చిన కొత్తలో ఏం చేశాడు బాలు? వద్దంటున్నా రవితో బలవంతంగా చపాతీలు తినిపించలేదా? ఎంత ఇబ్బంది పెట్టాడు? ఖచ్చితంగా బాలునే మనోజ్నిలా తాగించి ఉంటాడు. అర్థం కావట్లేదా ఏంటి? అయినా రోహిణి వాళ్ళ అంకుల్ చెప్పాడు కదా అని వెనకాలనే అక్కడే ఉన్న రాజేషు, ఆపుతారా? అసలా బాలుకి కానీ దీనికి కానీ ఏ సంబంధం లేదు అని అంటూ ఉంటే అప్పుడే సుశీలమ్మ ఇక ప్రభావతి ఇక సత్యం కూడా అక్కడికే వస్తారు. దాంతో రవి, ఏంటన్నయ్య నువ్వు అంటుంది? అవునరా, అందరూ కలిసి బాలు తప్పు చేశాడన్నట్టు మాట్లాడుతున్నారు. కానీ అసలు ఆ మనోజ్ గాడు తాగడానికి కారణమే ఆ మలేషియా నుంచి వచ్చిన వాళ్ళ మావయ్యే. అవును, బా మందు కావాలి సెటప్ చేయమని బాలుగాని అడిగాడు. అందుకని బాలు కళ్ళు తెప్పించి సిట్టింగ్ వేపించాడు. ఆ సిట్టింగ్లో వద్దు వద్దంటున్న మనోజ్కి బలవంతంగా ఆయనే తాగించాడు. బాలుగాడు వాడికి అలవాట్లేదు, వద్దు వద్దు అని చెప్తున్నా అతనే తాగించి ఇప్పుడు మీ అందరి ముందు ప్లేట్ ఫిరాయించి బాలుని తాగించాడని అబద్ధం చెప్పాడు. కానీ నిజమేంటో తెలుసుకోకుండా అందరూ కలిసి అన్నని హట్ చేశారు. అదంతా సరిపోయినట్టు బామ్మ కూడా అన్న చెంప పగలగొట్టింది. ఇదంతా కరెక్ట్ కాదు అంటూ రాజేష్ వెళ్ళిపోతాడు. ఇక అక్కడే ఉన్న సత్యం, అనవసరంగా వాణ్ణి అపార్థం చేసుకున్నాము. అవును, నేను చెప్తూనే ఉన్నాను కదా మావయ్య గారు, ఆయన ఎప్పుడూ కూడా ఎవరిని ఇబ్బంది పెట్టాలని అనుకోడు. అవును, ముఖ్యంగా మీ ప్రియమైన మీ పెద్ద కొడుకుని అంటూ ప్రభావతి వైపు కోపంగా చూస్తూ వెళ్ళిపోతుంది. ఇక ప్రభావతి, అదేంటి ఇదేంటి నా వంక చూసి అంటుంది? అయినా వాడి వాళ్ళకు అలాగే ఉంటుందిగా, అందుకే అలా అన్నాను, దానికి నా మీద అరుస్తుందేంటి? అయినా నేను వాడిని తిట్టాను అంతేగా అంటూ కోపంగా వెళ్ళిపోతుంది. ఇక సుశీలమ్మ అనవసరంగా నేను బాలు మీద చేయి చేసుకున్నాను అని చెప్పి బయటికి వస్తుంది. ఇక బాలు ఒంటరిగా కూర్చుని ఉంటాడు. అప్పుడే అక్కడికి ఇక సుశీలమ్మ మీనా వెళ్తారు. ఏమండి, ఏంటి నువ్వు కూడా తిట్టాల్సినవేనా మిగిలుండిపోయినాయా, అవి తిట్టడానికి వచ్చావు? అది కాదండి అని అంటూ ఉంటే ఇక సుశీలమ్మ, ఒరే బాలు బాలు, ఆ చాలు చాలు, షీలా డార్లింగ్ షీలా డార్లింగ్ అన్నందుకు అందరి ముందు కొట్టి ఇప్పుడొచ్చి నాకు సూప్ రాయాలని చూస్తున్నావా? సూపు కాదండి, అది ఆయింట్మెంటు, వెన్న పూయాలా అని అడగాలి. ఆ తెలుసులే, అది పూయడానికి వచ్చావా? అది కాదురా బాలు. ఏంటే బాలు అని ఇక బాలు అయితే శీషి సుశీలమ్మని ఇక కొరికేస్తూ ఉంటాడు. అప్పుడే సత్య అక్కడికి వస్తాడు. ఒరే బాలు, నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ సరదాగా ఉండాలిరా, నేను అలాగే ఉంటాను.
కాకపోతే ఆ కుళ్ళుబోతు ప్రభావతమ్మే ఎప్పుడు చూసినా వాళ్ళ కొడుకు ఆమె బుంగమూతులేసుకొని ఉంటారు. ఒరే బాలు, ఇవన్నీ వదిలేరా. రేపు ఊర్లో పండక్కి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్లన్నిట్లోనూ మనమే ముందుండాలి. వాటన్నిటిలోనూ నువ్వు గెలిచి బహుమతులు తెచ్చుకోవాలి. ఏంటి కరసము కత్తిసమా ఏంటి? అవన్నీ నాకు తెలీదు. ఏంట్రా నీకు తెలింది? చిన్నప్పటి నుంచి ఇవన్నీ నువ్వు బాగా చేసేవాడివి. కానీ ఉట్టి కొట్టు కార్యక్రమం ఉంది, ఆ ఉట్టి మాత్రం నువ్వే కొట్టాలి అని వెనకాలనే ఇక మీనా, అవునా అమ్మమ్మ ఉట్టి కొట్టుతారా? అవును, కృష్ణాష్టమికి కదా ఉట్టి కొడతారు, కానీ ఇక్కడ ఉగాదికి కూడా ఉట్టి కొడతారు. రేపు బాలుగడే ఉట్టి కొట్టాలి అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రోహిణి ఇదంతా చూస్తూ ఉంటే బాలుకి మా మావయ్య మీద డౌట్ వచ్చింది. అందుకనే వాళ్ళతో తాగించి నిజం చెప్పడానికి ట్రై చేసుంటాడు. ఇదే అయ్యుంటుంది. కానీ అనవసరంగా మనోజ్ వెళ్ళి ఇందులో ఇరుక్కున్నాడు. ఎలా అయినా సరే మావయ్యని ఇక్కడి నుంచి త్వరగా పంపించాలి. లేకపోతే బాలు ఏదో ఒక రకంగా తను నా మలేషియా నుంచి రాలేదని ప్రూవ్ చేస్తాడు. అప్పుడు అందరికీ అడ్డంగా నేను దొరికిపోతాను అని చెప్పి రోహిణి అనుకుంటుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత రోహిణి ఇక అక్కడే కూర్చొని ఉంటే మాణిక్యం కళ్ళు తెరిచి ఒక్కసారిగా రోహిణిని చూసి, పాపా నువ్వా అని వెనకాలనే, నోర్మి, ఎప్పుడు చూసినా పాపా పాపా అని చిరాగ్గా ఉంది. అసలు రాత్రి నువ్వు చేసిన పనికి నిన్ను చంపాలన్నంత కోపంగా ఉంది. నేనేం చేశాను పాపా? ఏం చేశావా? పాపం మనోజ్ తనకేమీ తెలీదు. అలాంటి తనతో తాగించి గొడవ గొడవ చేసి ఇప్పుడేం చేశానంటావా? అది కాదు పాపా, నోర్బి, ఇక నువ్వు చేసింది చాలు. తట్ట బుట్ట బ్యాగ్ అంతా సర్దుకొని మర్యాదగా వెళ్ళిపో. ఏంటి పాప అలా అంటున్నావు? కొన్ని రోజులు నేను ఇక్కడే ఉండాలి, నా పర్ఫార్మెన్స్ అందరూ చూడాలి అన్నావు కదా, మరి అప్పుడే వెళ్ళిపోమంటున్నావేంటి పాప? ఏయ్ పాప అన్నావో కర్ర తీసుకొని నోట్లో కుక్కుతాను. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. నువ్వు చేసిన పెంట పెంట చాలు. ఇంకా నువ్విక్కడే ఉంటే ఖచ్చితంగా ఆ బాలుగాడు నువ్వు మలేషియా నుంచి రాలేదు, నువ్వు ఆర్టిస్ట్ అన్న విషయం తెలిసిపోతుంది. అప్పుడు నా బ్రతుకంతా నాశనం అవుతుంది. ఏంటి పాప అలా అంటున్నావు? ఇదంతా న్యాచురల్ పర్ఫార్మెన్స్ అని నువ్వే చెప్పావు కదా, మరి నేను ఆర్టిస్ట్ అని తెలిసిపోతుంది అంటున్నావేంటి? అంటే అది ఒరేయ్, అదంతా నేను నీకు చెప్పలేను. ముందు నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. అర్జెంటుగా నీకు ఫారెన్ నుంచి కాల్ వచ్చిందని వెంటనే వెళ్ళిపోవాలని ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి బయలుదేరు. సరే పాపా, అలాగే చేస్తాను అంటూ బట్టలన్నీ సర్దుకుంటూ ఉంటే ఇక అప్పుడే ప్రభావతి, అమ్మ రోహిణి, రోహిణి అత్తే ఆంటీ, ఇదిగో అమ్మా మీ మా మీ బా మావయ్యకి కాఫీ కలిపాను, వెళ్ళి కాఫీ ఇవ్వు. అసలే నిన్న కళ్ళు తాగారు కదా, తలంతా నొప్పిగా ఉంటుందేమో, వెళ్ళివ్వు. అదేం లేదంటీ, మావయ్యకి ఏదో ఫారెన్ కాల్ వచ్చిందంట, ఆయన ఇప్పటికిప్పుడే వెళ్ళిపోవాలని చెప్పారు. తన లగేజ్ అంతా ప్యాక్ చేసుకుంటున్నారు. అదేంటమ్మా పండక్కని వచ్చారు, రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి అని వెనకాలనే ఇక అప్పుడే బాలు వస్తాడు. వీడు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోతున్నాడంటే ఖచ్చితంగా వీడు దొరికిపోతాడని ఈ పాలరమ్మకి తెలిసిపోయింది. అందుకే అనుమానం రాకుండా పంపించేస్తున్నట్టుంది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక సత్యం, అదేంటమ్మా రోహిణి, మీ మావయ్య వచ్చి రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే వెళ్ళిపోవడం ఏంటి? రోహిణి ఏమైంది? అది కాదు మనోజ్, అంటే మావయ్యకి ఫారెన్ నుంచి కాల్ వచ్చింది, బిజినెస్ ట్రిప్స్ చాలా ఉంటాయి కదా, ఏదో పెద్ద మీటింగ్ అంట, ఖచ్చితంగా వెళ్ళాలంట అని వెనకాలని అప్పుడే మావయ్య ఇక మాణిక్యం అక్కడికి వస్తాడు. రాగానే అక్కడ ఉన్న సత్యం, అదేంటండి ఒక రెండు రోజులైనా ఉంటారనుకుంటే అలా వెళ్ళిపోతున్నారు అంటే అక్కడ మేకలు నా కోసం వెయిటింగు. మేకల వెయిటింగ్ ఏంటి అంటే అది ఆ మేకలు కాదు, మావయ్య జోక్ చేస్తున్నాడు, క్లయింట్స్ క్లయింట్స్ అక్కడ వెయిట్ చేస్తున్నారు మావయ్య మీటింగ్లో అటెండ్ అవ్వడం కోసం, అందుకని వెళ్ళిపోతున్నారు అని వెనకాలనే ఇక అవునవును నా కోసం ఎదురు చూస్తున్నారు, నేను వెళ్ళిపోవాలి, అందుకే నేను వెళ్ళిపోతున్నాను, మరి ఫ్లైట్ టికెట్ బుక్ చేసుకున్నారా అని మనోజ్ అంటాడు. ఇక శృతి, అది ముందే బుక్ చేసుకోవాలి కదా, అలాగే క్యాబ్ కూడా బుక్ చేసుకున్నారా? అన్నీ బుక్ అయిపోయినాయి శృతి, అదిగో క్యాబ్ కూడా బయట వచ్చి వెయిట్ చేస్తుంది. మావయ్య వెళ్దామా? ఆ పాప వెళ్దామమ్మా. ఓకే ఓకే, అందరితో చాలా హ్యాపీగా ఉన్నాను, కాకపోతే మటన్ తినకుండా వెళ్తున్నాను. వీడు ఎప్పుడు తెరిచినా నోట్లోంచి మటన్ తప్ప ఇంకొకటి రాదా వీడికి అని బాలు అనుకుంటాడు. ఇక ఎలాగోలాగా మలే మలేషియా మాణిక్యాన్నైతే ఇక రోహిణి కారెక్కిచ్చేసి, అమ్మయ్యా వీడిని ఇక్కడి నుంచి పంపించేశాను, వీడిక్కడే ఉంటే ఆ బాలు ఖచ్చితంగా వీడు ఆర్టిస్ట్ అనే విషయం తెలిసిపోయేది, అప్పుడు అమ్మో తలుచుకుంటేనే చాలా భయంగా ఉంది, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది అని అనుకుంటూ ఉంటే ఇక సుశీలమ్మ, చాలు చాలే ప్రభావతి, ఇక ఆ మరిది వెళ్ళిపోయాడు కదా, ఇక నువ్వు ఊర్లో ఊరికి వస్తావా? ఊర్లో కిందకత్తయ్యా? ఎందుకంటావేంటి, ఈరోజు ఊర్లో సహ సాంస్కృతిక కార్యక్రమాలు పెడతారు అని చెప్పాను కదా, అందరం వెళ్ళాలి పదండి అని చెప్పి అంటూ ఉంటే ఇక శృతి, సాంస్కృతిక కార్యక్రమాలంటే ఏంటి గ్రాని? ఒసేయ్ సంస్కృత కాదే సంస్కృతిక, అదేంటో నువ్వు అక్కడికి వెళ్ళాకే చూస్తావుగా పద అని అందరూ కూడా ఇక ఊర్లోకైతే వస్తారు. ఊర్లో ఉట్టి కొట్టే కార్యక్రమం ప్రారంభమవుతుంది. అది చూసి ఇక శృతి, ఏ రవి, ఇది నేను చాలా టీవీ షోస్లో అన్నిట్లో చూశాను, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, నువ్వు వెళ్ళి పార్టిసిపేట్ చేయొచ్చు కదా. నేనా? నా వల్ల కాదు. ఏయ్ రవి వెళ్ళు, వెళ్ళి ఉట్టి కొట్టు, వెళ్ళు రవి అని రవిని ఎంకరేజ్ చేసి పంపిస్తుంది. ఇక ప్రభావతి అలాగే సత్యం కూడా, ఒరే రవి ఏంట్రా వెళ్ళి ఉట్టి కొట్టు, వచ్చాడమ్మా కండల వీరుడు, నలభీమే కాదు నువ్వు ఉట్టి వీరుడు కూడా ఏంటి? అన్నయ్య ఏదో జోక్ చేశానురా వెళ్ళు అని వెనకాలే ఇక రవి ఉట్టు కొడుతూ ఉంటే ఉట్టి మాత్రం పగలదు. దాంతో రవి ఓడిపోయావా అని డిసప్పాయింట్ అవుతూ ఉంటే ఇక మనోజ్ని రోహిణి, వెళ్ళు మనోజ్ నువ్వు కూడా ట్రై చేయి, అవునరా మనోజ్ నువ్వు ఖచ్చితంగా గెలుస్తావు, నువ్వు నా కొడుకు వెళ్ళరా అని వెనకాలే మరి మేము మేము ఈ ఉన్న పాలేరమ్మ కొడుకులమా అని చెప్పి బాలు అంటాడు. ఇక మీనా, ఎవండి మరి ఆ ఆ మాత అలాగే మాట్లాడుతుంది కదా మనోజ్ మాత అని చెప్పి బాలు అంటాడు. ఇక మనోజ్ అయితే ఉట్టి కొడుతూ ఉంటే ఉట్టి కాదు కనీసం కర్ర కూడా ఉట్టి వైపు వెళ్ళదు, అలా కొడుతూ ఉంటాడు. ఇక బాలు, ఒరేయ్ చేతులు కందిపోతాయేమోరా, కొట్టమాకురా కొట్టమాకు అని ఎగతాళి చేస్తూ ఉంటే ఇక రోహిణి, ఆంటీ చూసారా, ఒరే సత్య ఒరే బాలు అని సత్యం అంటాడు. ఇక మనోజ్ పక్కకి రాగాలనే ఇక శృతి, ఆంటీ నేను ఉట్టి కొడతాను నువ్వా అని చెప్పి రవి అనగానే ఇక మీనా, అవును శృతి ఉట్టి కొడుతుంది, నాకు బాగా తెలుసు శృతి ఏంటో శృతి టాలెంట్ ఏంటో, శృతి నువ్వు వెళ్ళు అని చెప్పేసి మీనా ఇక అలాగే రోహిణి ఇద్దరు కూడా ఎంకరేజ్ చేసి మరీ శృతిని పంపిస్తారు. ఇక శృతి ఉట్టి కొట్టడానికి చాలా ప్రయత్నం చేస్తుంది, కానీ ఎంత కొట్టినా ఉట్టి పగలదు. దాంతో పక్కనున్న బాలు, అయ్యో డబ్బులమ్మా నీకు బాగా డబ్బులుంటాయని ఆ ఉట్టికి తెలీదు, లేకపోతే పగిలిపోయేదేమో. బాలు, ఏవండి శృతి నువ్వు చాలా బాగా ట్రై చేసావు అని అంటూ ఉంటే, అమ్మ రోహిణి నువ్వెందుకలా చూస్తున్నావు, నువ్వు కూడా వెళ్ళమ్మా, వెళ్ళు కొట్టు, ఎల్లు రోహిణి అంటూ మనోజ్ కూడా చెప్తాడు. ఇక రోహిణి కూడా ట్రై చేస్తుంది, కానీ ఉట్టి పగలదు. దీంతో అక్కడే ఉన్న సత్యం, ఒరే బాలు ఏంట్రా అలా చూస్తున్నావు, వెళ్ళరా నువ్వు. నేనా, నేను చేయను నాన్న. ఏంటండి చిన్నపిల్లల్లాగా, వెళ్ళండి వెళ్ళండి అంటూ ఇక అందరూ కూడా బాలుని పంపిస్తారు. ఇక బాలు అయితే ఎలాగోలాగా ఉట్టినైతే కొడతాడు. దాంతో ఒక్కసారిగా అందరూ బాలుని ఏ బాలు అన్న కొట్టాడు, బాలు అన్న కొట్టాడు అని గెలిచాడని అందరూ ఇక బాలుని ఎత్తుకొని ఎగిరా గిరా తిప్పేస్తూ ఉంటారు. ఇక ఇదంతా చూసిన బాలు, నా నన్ను కదరా ఎత్తుకోవాల్సింది, ఈ నేను గెలిచింది ఇదిగో ఈ మనోజ్ మాతా వల్ల అంటూ ప్రభావతిని పైకెత్తేస్తాడు. ఈ గెలుపుకు కారణం ప్రభావతి అంటాడు. దాంతో అందరూ కూడా ప్రభావతిని ఎత్తుకుంటారు. అది చూసిన ప్రభావతి అలాగే బాలు వైపు ప్రేమగా చూస్తూ ఉండిపోతుంది. ఇదంతా చూసిన సుశీలమ్మ అలాగే సత్యమైతే, ఒరే చూసావా ఇన్నాళ్ళకి వాడు అనుకున్నది జరిగింది, వాళ్ళమ్మని భుజాన ఎక్కించుకొని తిప్పాలని వాడి కోరికని ఎప్పుడూ అనేవాడు, చూసావా వాడి మొహంలో ఎంత సంతోషంగా కనిపిస్తుందో అని వెనకాలనే మనోజ్ ఉడుక్కుంటూ కుళ్ళుకుంటూ ఉంటాడు. ఇక అక్కడే ఉన్న మీనా అలాగే అందరూ కూడా చాలా హ్యాపీగా బాలుని ఫస్ట్ టైం అలా చూస్తూ ఉంటారు. ఇక ఉన్న కప్పు కూడా ప్రభావతి చేతికిస్తూ ఇక ప్రభావతిని మోసుకుంటూ ఇంటి వరకు తీసుకొస్తారు. ఇక ప్రభావతి, ఒరే దింపరా, అమ్మో మా భుజాలు కూడా నొప్పిగా అయిపోయినాయి, ఈ మనోజ్ మాత చూడటానికి ఇలా ఉంటుంది కానీ బాగా దిట్టంగా ఉంది, ఈ మధ్య ఇంట్లో ఉన్న నాన్ వెజ్ అంతా ఈ మాత తినేస్తుంది కదా, ఈ ప్రభావతమ్మే తినేస్తుంది కదా అని బాలు అంటాడు. ఎవండి ఆపుతారా? ఒరే బాలు నిజంగా నువ్వు సూపర్ రా, ఉట్టి భలే కొట్టావు అని వెనకాలనే ఇక ప్రభావతి, అబ్బో ఏదో పెద్ద ఘనకార్యం చేసినట్టు. ఘనకార్యం చేశాడు ప్రభా, లేకపోతే నిన్నెత్తుకొని ఇంత దూరం తేవడం అంటే మాటలా, బాలు కాబట్టి చేశాడు అని సుశీలమ్మ అంటుంది. దాంతో అందరూ కూడా నవ్వేస్తారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈ రోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళి.